Hello everyone, welcome to our channel Maha Walks and Maha Kitchen. ఈరోజు రెసిపీ పేపర్ దోశ అండి. ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నామండి. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు బియ్యం పోసుకోవాలి. మనం దోశలు సాఫ్ట్గా రావాలంటే పచ్చెనపప్పు వేసుకోవాలండి ఒక స్పూన్. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని కలిపి నానబెట్టుకోవాలి. దోశపిండి ఈ స్ట్రక్చర్లో గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. నాన్ స్టిక్ పెనం మీద ఇప్పుడు పేపర్ దోశలు వేద్దాం. చూడండి, నేను చెప్పిన క్వాంటిటీలో పిండి నానబోసి గ్రైండ్ చేసాక దోశలు వేస్తే చాలా పల్చగా పేపర్ దోశలు చాలా బాగుంటాయండి. అలా కొత్తిమీర, ఆనియన్స్ దోశ పైన వేస్తే సేమ్ హోటల్లో దోశలను మించి ఉంటాయి. ఇలా దోరగా వచ్చే వరకు దోశను కాల్చుకోవాలి రెండు వైపులా. చూడండి, దోశలు చక్కగా పల్చగా పేపర్ వలె వస్తున్నాయి. ఆయిల్ కూడా వేయక్కర్లేదండి, ఆయిల్ లేకుండా కూడా వేయొచ్చు ఈ దోశల్ని. వీటిని రెండు వైపులా కాల్చుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, పేపర్ దోశలు రెడీ. పల్లీ చట్నీతో ఈ దోశల్ని ఇలా సర్వ్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.